అందరికీ నమస్కారం. ఇది మనం ఆవకాడో అనే ఒక పండు లేదా కాయ అనొచ్చు. దీంతో తయారు చేసేటువంటి వంటకం ఇది. దీన్ని గ్వాకామోలే అని కూడా పిలుస్తారు. ఇది ప్రపంచంలో పలు దేశాల్లో ఎక్కువ విరివిగా తింటారు. సో ఈ పండు ఏదైతే ఉందో గ్వాకామోలే అనే వంటకంలో వాడే ఈ అవకాడో మెక్సికోలో మొట్టమొదటిసారిగా పుట్టిందండి. వాళ్ళ దేశంలో పుట్టినటువంటి ఫ్రూట్ ఇది. ఇది చూడడానికి మనం ఒక మన బేరికాయ లాగా ఉంటుంది. అంటే మనం పియర్ అంటాం కదా ఇంగ్లీష్లో, అలాగ ఉంటుంది చూడడానికి. ఇది మన దేశంలో కూడా ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో మనం పండిస్తున్నారు అనేది. ఈ పండులోని గుజ్జును తీసుకొని మనం వంటకాలు చేస్తుంటాము. ఇది ఒకే ఒక సింగిల్ గింజ ఉండేటువంటి ఫ్రూట్ ఇది. ఆ గింజ తీసేసిన తర్వాత మనం స్పూన్తో తీసినామంటే మనకి బటర్ లాగా, అందుకే దీన్ని బటర్ ఫ్రూట్ అని కూడా పిలుస్తారండి దీన్ని. సో ఇది బటర్ లాగా అట్నే వచ్చేస్తుంది. ఆ మిశ్రమాన్ని ఏదైతే ఉందో దాంతో మనము ఇలాగా ఫ్రూట్ జ్యూస్లో వాడుకోవచ్చు, లేదంటే ఇట్లా వెజిటేబుల్లో కూడా వాడుకోవచ్చు, బ్రెడ్ బటర్తో తినచ్చు, బ్రెడ్తో కూడా తినచ్చు. సో ఇప్పుడు దీనికి గాను కాంబినేషన్ ఏమన్నాయంటే మనం ఎర్రగడ్డలు, టమాటా, పచ్చిమిర్చి, మనకు వచ్చి కొత్తిమీర, కావాలంటే కొద్దిగా పుదీనా మింట్ ఫ్లేవర్ కోసం వాడుకోవచ్చు. అలాగే సాల్ట్ వేసుకొని ఇంకెటువంటి ఉడకబెట్టకుండా ఇలాగే కట్ చేసుకొని మనం ఏదైతే బ్రెడ్ స్లైస్ ఉన్నాయో లేదా మన ఇండియన్ చపాతీల్లో కానీ వీటిల్లో కూడా మనం తినచ్చు, దీంతో కూడా తినచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇలాగ ఆవకాడలోని గింజ తీసేసి దానిలో ఉండేటువంటి టోటల్ గుజ్జుని మనకి ఏదైతే బటర్ లాగా ఉండి తీసి ఇలాగ పేస్ట్ చేసుకున్న తర్వాత మనము దాన్ని వచ్చి ఇట్లాగా మనం అన్నీ మిక్స్ చేసి కొద్దిగా నిమ్మకాయ ఇట్టించామంటే నిమ్మకాయ వేసిన తర్వాత చాలా బాగుంటుంది. అందుకే దీన్ని కూడా మనము బటర్ ఫ్రూట్, ఇది బ్రేక్ఫాస్ట్లో కానీ లేదా ఈవినింగ్, అంటే దీంట్లో ఏంటంటే మనకు కావాల్సినటువంటివి విరివిగా ఉన్నటువంటి విటమిన్లు దొరుకుతాయి దీంట్లో. ముఖ్యంగా దీంట్లో వచ్చి ఎక్కువ ఫైబర్ ఉంటుంది, అలాగే సి, ఈ అండ్ కే విటమిన్లు విరివిగా ఉంటాయి దీంట్లో. సో కాబట్టి దీని చాలా మంచిది గుండె జబ్బుల వారికి. ఓమేగా లాంటి ఒక ఇది కూడా మనకి దీంట్లో దొరుకుతుంది, విటమిన్ లాంటిది దొరుకుతుంది. సో ఇప్పుడు మన ఇండియాలో కూడా ఎక్కువ మంది దీన్ని పండిస్తున్నారు. ఒకప్పట్లో ఇతర దేశం తీసుకునేవాళ్ళు. చూడండి, ఇలాగ మొత్తం పేస్ట్ చేసుకొని ఆ తరిగినటువంటి ఎర్రగడ్డలు, అలాగే ఆ టమాటా, ఆ మిక్స్ అంతా వేసి కొద్దిగా సాల్ట్ వేసి చేసిన తర్వాత మనము ఏదైతే ఈ బ్రెడ్తో తినచ్చు. ముఖ్యంగా వాళ్ళు పాశ్చాత్య దేశాలు వాళ్ళు ఏం చేస్తారంటే చిప్స్ లాంటివి, ఏ ఉల్లగడ్డ చిప్స్ కానీ లేదా అంటే స్లైస్ లాంటిది, లేదంటే మనకి టోస్ట్ లాంటి వాటితో మనం ఎక్కువ వాళ్ళు తింటారండి ఈ వంటకాన్ని. సో మనం కూడా ఇప్పుడు తిన్నామంటే తెలుస్తుంది ఎంత మంచి టేస్టీగా ఉంటుందో ఇది. ఆ కాంబినేషన్ అంత టేస్టీగా ఉంటుంది. అలాగే దీన్ని పళ్ళ రసాలతో కూడా వాడి మిక్స్ చేసి ఫ్రూట్ జ్యూస్లో కూడా మిక్స్ చేసి వాడతారు దీన్ని. సో మీరు తప్పకుండా ఈ ఆవకాడో అనే వంటకం, ఎందుకంటే మన ఇప్పుడు ప్రతి షాపింగ్ మాల్లో దొరుకుతున్నాయి, ఓసారి కట్ చేసి వాటి నీట్గా ఆ బటర్ లాగా ఉన్నటువంటి ఆ పేస్ట్ని తీసి ఈ కాంబినేషన్ మిక్స్ చేసి బ్రెడ్తో కానీ చిప్స్తో కానీ తిన్నామంటే చాలా టేస్ట్ ఉంటుంది. అలాగే ఆరోగ్యానికి అయితే చాలా మంచిది. సో భోజన ప్రియులు ఒక్కసారి ఈ ఆవకాడో అనే వంటకాన్ని ట్రై చేయండి. మన ఇండియాలో ఇది వచ్చి 200 నుంచి 400 మధ్యలో రేట్లో దొరుకుతుంటుంది. సో అంటే క్వాలిటీ బట్టి ఆ సైజుని బట్టి ఉంటుంది.
చూడడానికి గ్రీన్గా ఉంటుంది, మాగదు. దాన్ని వెనకాల తొడిమిని నొక్కి చూసి ఏదైతే మెత్తగా ఉందంటే దాన్ని తీసుకోవాలి. ఎందుకంటే తొడిమి లోపలికి వెళ్ళిందంటే లోపల గుజ్జు కూడా మెత్తబడినట్లు లెక్క. అవసరం అనిపిస్తే ఇలాగ కొద్దిగా మీరు సాస్ వేసుకొని కూడా టేస్ట్ కోసం ఇంకా మోర్ యాడింగ్ చేసుకొని మీరు వాడుకోవచ్చు. ఈ వీడియో చూసి లైక్ చేయండి, మీరు ట్రై చేయండి, కామెంట్ చేయండి. Thank you.